ఇందులో ఏమున్నాయి చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థముల సంఘాతము ఇటువంటి మాంసపు ముద్దని తీసుకెళ్లి ఒక గంట సేపు ఆయన పక్కన పడుకోబెడితే ఇంతమంది మహాత్ములు తినడానికి వెచ్చాలిచ్చాడా ఎంత ఉదార పురుషుడు అమ్మో చీకటి పడిపోయింది నేను తీసుకెళ్లాలి రా అన్నాడు రేపు బయట వర్షం పడుతోందండి ఏం అవిడ నేను గొడుగు పడతాను రమ్మన్నాడు గొడుగు పట్టి తీసుకెళ్లాడు కబీర్దాస్ గారు ఆవిడ వస్తుంది అనుకోలేదు వర్తకుడు తలుపు కొట్టింది తలుపు తీశాడు తల్లి కొంత తడిసిపోయింది ఆశ్చర్యపోయాడు అది ఇంత వర్షంలో ఎలా వచ్చావు అన్నాడు నా భర్త తీసుకొచ్చారు గొడుగు పట్టింది నీ భర్తకి ఈ విషయం తెలిసే తీసుకొచ్చారా అంది మా ఇంటికొచ్చిన మహాత్ములైనటువంటి అతిథులకు అన్నం పెట్టడం కోసమని వెత్తాలు అరుణిచ్చి ఏడు ధాతువుల సంధానమైనటువంటి ఈ శరీరాన్ని ఒక గంటని పక్కన పడుకో పెడితే అంత గొప్ప ఉపకారం చేసిన నువ్వు కోరిన ఈ చిన్న కోర్కెకి నా భర్త చిగ్గుబడ్డాడు అంది చల్లబోయి బయటికి వచ్చి చూశాడు రామనామ సంకీర్తనం చేసుకుంటూ నిలబడి ఉన్నారు కబీర్ కబీర్దాస్ గారు వెంటనే వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడు తన ఐశ్వర్యాన్ని బేదలకి దానం చేసి కబీర్ కబీర్దాస్ గారికి శిష్యుడైపోయాడు ఇప్పుడు చెప్పండి అంతకు ముందు లేరా ఈశ్వరుడు ఉంటాడు మార్చగలిగినది మహాత్ములే మారుస్తారు లుబ్త గుణాన్ని వారు తప్ప ఈశ్వరుడు కూడా దాన్ని తీయడం చాలా కష్టం ఈశ్వరుడు నీతి రూపమై ఉన్నాడు ఈశ్వరుడు ఇక్కడ దాహ రూపంలో వాయు రూపంలో ఉన్నాడు దాహ రూపంలో ఉండి నీళ్లు తాగరా అని చెప్పాడు నీటి రూపంగా ఆయనే వచ్చాడు తాగే శక్తిగా ఆయనే మారాడు ఈ నీళ్లు లోపలకెళ్లి దాహాన్ని తీర్చిన వాడిగా శరీరాన్ని నిలబెట్టిన వాడు వాడయ్యాడు బయట ఉష్ణోగ్రతకి సరిపోయేటట్టు చెమట రూపంలో రేడియేషన్ వాడు చేస్తున్నాడు ఘన పదార్థానికి తగిన ద్రవం బ్రమే వెక్కిళ్లుగా వాడు వస్తున్నాడు నీళ్లు సరిపోయాయని చెప్పడానికి వెక్కిళ్లు వాడు ఆపుతున్నాడు ఈశ్వర ఏమి ప్రజ్ఞ అనేది వెక్కిళ్ళు వస్తే ఈశ్వరుడు గుర్తొస్తున్నాడు నీళ్లు తాగితే గుర్తొస్తున్నాడు అన్నపు ముద్ద నములుతుంటే ఉంటే ఏమి నాట్యమయా తండ్రి నటరాజ తత్వాన్ని నేను ఎక్కడ దర్శనం చేయాలి ఎక్కడో చూడక్కర్లేదు నటరాజుని నా తండ్రి నటరాజు ఇక్కడ ఉన్నాడు ముప్పై రెండు పళ్ళ మధ్యలో నాలుక కదులుతుంటే నాలుకని పళ్ళు ఎప్పుడు నొక్కకుండా ముద్దని ఎలా తొయ్యాలో అలా తోస్తుంటే అవి నవ్వులుతుంటే నేనేదో ఆలోచిస్తుంటే నవలవలసినంత నవలబడిందన్న తరువాత అది జిగురుగా ఉండకపోతే జారదు కనుక నా నోటిలో లాలాజనాన్ని పుట్టించి ఆ ఉమ్మితో ముద్దని కలిపి జిగురుతో కూడిన ముద్దగా చేసి కంఠంలోంచి జారిపోయి లోపలికి వెళ్ళిపోయేటట్టు చేసి ఆ కంఠంలోంచి ఒకవేళ పరిషం పట్టి ముక్కులు మూసుకుపోతే ఊపిరి కూడా వెళ్ళేటట్టు చేసి ఎమర్జెన్సీ ఎంట్రన్స్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ గా మార్చి ఏమి విశ్వనిర్మాణ దక్షత తండ్రినిది నేనా ఉమ్మి సృష్టించిన వాడిని తింటున్నప్పుడు ఉమ్మి సృష్టించిన వాడు వాడు నేను ఏది కనబడితే అది తినేస్తే అది కడుపులోకి చేరిన తరువాత సూక్ష్మ క్రిముల్ని చంపడానికి లోతల ఉన్న కాలేయంలోంచి పిత్తాశయంలోంచి రకరకాల రసాయనాల్ని సృష్టించి క్రిములను చంపి కవ్వంతో తిప్పి ఆహారాన్ని పచరం చేసి శుద్ధమైన పదార్థాన్ని నెచ్చుట్లోకి పంపి పనికి మాలినటువంటి చెత్తనంతటి నువ్వు ప్రతి అరగంటకి తింటున్నా వాడు మాత్రం చెత్తంతా పోగే సోచోట పెట్టి చీకటి పడ్డాక నిప్పెట్టినట్టు తెల్లవారగానే మళ్ళీ వీడు పనిలోకి పోతాడు ఎప్పుడో వస్తే ఇబ్బందిని ప్పటికి నీకు నిప్పి లేకుండా తట్టి పైకి తోస్తున్నవాడు పరమాత్మ వాడు ఉపకారం చేయకపోతే మనకి ఎక్కడ ఉందండి అంత దుర్గంధ భూయిష్టమైనటువంటి పదార్థం లోపల ఉంటే దుర్గంధం బయటికి రాకుండా శాసనం చేస్తున్నవాడు పరమాత్మ వాడికి కృతజ్ఞత ఉండద్దు నీకు అందుకని ఇప్పుడు ఏమైంది స్మరణం ఇప్పుడు నీకు భగవంతుణ్ణి స్మరించడానికి ఏమి ఆధారం ఆహారం పూజామందిరంలో కూర్చుంటే నీకు గుర్తొస్తారా మడిబట్ట గుర్తుకుంటే పరమేశ్వరుడు గుర్తొస్తాడా నువ్వు విభూతిచ్చుకుంటేనే నీకు ఈశ్వరుడు గుర్తొస్తాడా నువ్వు గుట్టు ఎత్తుకుంటేనే నీకు పరమాత్మ గుర్తొస్తాడా అలా అయితే నీ జన్మలో నువ్వు పూజా మందిరంలో తప్పెక్కడ ఉండకూడదు నువ్వు మిగిలింది ఎక్కడున్నా నీకు అనవసరమే అదే భక్తి అంటే అదే ఈశ్వరానుసంధానం అంటే ఈ ప్రశ్న నేను లేదు రామకృష్ణ పరమహంస చేశారు ఒకడు వచ్చి మాట్లాడాడు ఒక బృహస్థు స్త్రీలు పాడు చేసేస్తారండి అన్నాడు ఆ మాట నువ్వు మనకు అన్నాడు రామకృష్ణ పరమహంస స్త్రీ ఆదిశక్తి నువ్వు చూడగలిగినట్టు చూస్తే జగన్మాత నీ ఇంట నర్పిస్తోంది నీ ఇంట నీ కూతురు నమ్మా నువ్వు నా బాలాస్వరూపాన్ని అమ్మా అని నువ్వు అనగలిగితే నీ ఆడపిల్ల నీ ఇంట్లో బాలాస్వరూపంగా నడయాడుతోంది చూడగలిగిన దృష్టికోణం లేకపోతే నీకు ఏదీ పూజా వస్తువు కాదు చూడగలిగిన కన్నుంటే నీకు ప్రతి క్షణం ఈశ్వర దర్శనమే అవుతోంది అప్పుడు పూజా మందిరంతో అస్తమానం పట్టుకు వేలాడదాల్సిన అవసరం నీకేముంది అంటే నేను పూజా మందిరాలకి నేను చెప్పట్లేదు మహాప్రభో స్మరణము భక్తి అని వ్యాసుడు చెప్పడానికి కారణం అది అందుకని శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం పాదములను సేవించు అన్నారు పాదములను సేవించడమే ఇంకొక అవయవాన్ని సేవించకూడదా పాదములే ఎందుకు సేవించాలి అంటే పాదములు సేవించడానికి నువ్వు ఒక పని చెయ్యవలసి ఉంటుంది పాదములు సేవించాలంటే నువ్వు ఇలా వంగలి ఒకడు ఒక మహాత్ముడి దగ్గరికి పెడతాడు వెళ్ళి వాడిలో ఉన్నటువంటి మిగిలిన గుణాలన్నీ మనకి జ్ఞాపకానికి వస్తాయి ఆయన నా పక్కింట్లోనే ఉంటున్నాడు ఆయన నాలాగే అన్నం తింటాడు మేము ఇద్దరం కలిసి రైతు బజార్కి వెళ్తుంటాం మేము ఇద్దరం కలిసి ఆఫీస్ కి పెడుతుంటాం నాకు కారు ఉంది ఆయనకి స్కూటర్ ఉంది అప్పుడప్పుడు ఆయన నడిచి కూడా పెడుతుంటాడు నేను ఇప్పుడు కారులోనే వెడుతుంటాను సాయంకాలం మాత్రమే ఉపన్యాసం చెప్తాడు అయితే ఆయనకి నీళ్ళు నమస్కారం చేయడం ఎందుకు అన్న అహంకారం నీలో ఉంటే నీ శరీరం ఒక్క నాటికి ఇలా వంగదు ఇలా వంగకపోవడమే దుర్యోధనుడు దుర్యోధనుడు బాగా వంట పడితే ఇలా వంగదు ఇలాగే నించుంటాడు ఎందుకు నించుంటాడంటే అహంకారం వాడి శరీరం వంగదు వంగిందనుకో వాడు భీష్ముడు ఆయన మహాజ్ఞాని మహానుభావుడు అయినా సరే పెద్దల్ని చూసుకునేటప్పటికి ఇలా వంగిపోయేవాడు భీష్ముడు భీష్ముడి ఉపాసన జరిగిందని గుర్తు ఏంటంటే ఆయన కృష్ణ పరమాత్మని చూసి గొప్ప స్తోత్రం చేశాడు తను ప్రభాత నీరజ బంధు ప్రభమైనంప మా విజయం చేరుడు కాడు వది నావేశించు నెల్లప్పుడుందని స్వచ్ఛందనగా ఉన్నవాడు శిరస్సు ఉంచి నమస్కారం చేశాడు వేరొకరి ప్రాదములు ముట్టుకోవాలంటే నువ్వు వంగాలి అంటే నీకు ఈశ్వరానుసంధానం కలిగిందని గుర్తి ఏమిటంటే నువ్వు ముందు నీకన్నా బాగా ఈశ్వరానుసంధానం చెయ్యగలిగిన వారి ముందు వంగుతావు భక్తుల ముందు వంగితే భగవంతుడి ముందు కూడా వంగుతావు ఈశ్వరుడి పాదములు సేవించాలంటే నువ్వు ఇలా వంగాలి వంగి ఆయన పాదముల మీద పువ్వు తీయాలి వంగడం చేత కాని వాడిని పాదసేవనం ఏం చేస్తావు నువ్వు చెయ్యలేదు పాదసేవనం పైగా అన్నిటికన్నా తక్కువ స్థాయి దేనికి చెప్తారు పాదాలకి చెప్తారు గొప్ప స్థాయి దేనికి చెప్తారు తలకాయికి చెప్తారు ఎందుకని ఆలోచనలన్నీ అన్నీ ఎక్కడొస్తాయి శిరస్సులో వస్తాయి నేను ఈ ఉపన్యాసం చెప్తున్నాను ఉపన్యాసానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నింటికి నిలయమేది తల కానీ మీరు నాకు నమస్కారం చెయ్యాలనుకోండి ఎగిరిగిరి ఎగిరి పొడుగ్గా ఉంటారు మా బలెత్తిన దేశం ఎక్కిన తలకాయకి అంటారా అన్నారు మీరు ఏం చేస్తారు నా పాదాలకి అంటారు నా పాదాలకి నమస్కారం చేయడమే నా తలకి నమస్కారం చెయ్యాలి కదా నా తలకి చేయకుండా పాదాలకు నమస్కారం చేయడం ఎందుకు పాదమునకు నమస్కారము చెయ్యటకు నువ్వు వంగవలే జ్ఞాపకం పెట్టుకోండి ఆయన పాదాలు కింద ఉంటాయి నీ శిరస్సు పైనుంటుంది నీ శిరస్సు ఒరం ఆయన చెప్పినటువంటి మాటలను అర్థం చేసుకున్నాను అని గుర్తు అందుకనే అయ్యా మీరు మాకు మార్గమును చూపించగలిగిన వారని నేను అంగీకరించి తిని మీ అందు మాకు మార్గమును చూపించగలిగినటువంటి దక్షత ఉన్నది ఉన్నదని గుర్తెరిగి నేను మీ ముందు ముంగుతున్నాను అని మీ ఇతరమైన అహంకారములు పక్కన పెడితే కింద ఉన్నటువంటి పాదముల కోసం మీ చేతులు తాపి కింద పెడతాం ఒక్కొక్కరు శిరస్సు తీసుకెళ్లి పాదాల మీద పెడతారంటే అతి వినయం ఒక్కొక్కరు శాస్త్రాంగం చేసేస్తారు ఇంకా దాన్ని మీ చిందే లేదు అందుకని ఏమైంది ఇప్పుడు పాదసేవనం అందుకే మహానుభావుడు మావాకారుడు అడిగితే రెండు జరిగాడు ఇవి రెండు బాబా గారు చెప్పినప్పుడు చెప్పినట్టు శ్రద్ధ అండ్ సబూరి షుడ్ గో హ్యాండ్ ఇన్ హ్యాండ్ అన్నారే అలాగా నీ పాద కమల సేవయు నీ తోడి నియ్యము నితాం భూత దయయు తాప సమంధార నాకు దయసేయ ఎంత గొప్ప పద్యం అండి భాగవతంలో ఆ ఒక్క పద్యం మీద ఏడు రోజుల ఉపన్యాసం చెప్పచ్చు పద్యం చిన్నది నీ పాద కమల సేవయు నాకేం కావాలో తెలుసా తండ్రి సర్వకాలముల ఎందు నీ పాదములను నేను సేవ చెయ్యాలి అయితే నీ పాదసేవ చెయ్యాలంటే ఏది కావాలో తెలుసా నీ పాదార్చకులతోడి నియ్యం ఎప్పుడూ నీ పాదములు ఎలచగక సేవ చేసేటటువంటి మహాభక్తులైన వాళ్ళతో నాకు స్నేహం కావాలి ఎందుకని స్నేహం ఉందనుకో ఏం చేస్తారు స్నేహం ఉన్నది అని గుర్తు ఏమిటి అందుకే తెలుగులో ఆ మాటకి స్నేహ అంటారు స్నేహ అన్నది స్నిగస్టి అంటారు చంద్రశేఖర ప్రమాచారి స్వామి అంటుకుని ఉండుట మరి ఏం చేస్తారు నిన్ను చూడగానే గుర్తుపడతారు ఆహా దొరగారా రండి అంటారు దొరగారు రెండు అన్నారు అనుకోండి అంటే దొరగారు నీ మనస్సులో ఉన్నారు వారితో కలిసి ఉన్నావు అంటే నన్ను ఉదాహరణగా చెప్పానండి మీరు అనుకోకండి ఒక పెద్దల యొక్క మనస్సులో మీరు ఉన్నారనుకోండి అప్పుడు ఏమవుతుంది వారితో కలిసి నడుస్తావు కలిసి నడవడంలో మాత్రమే నీ అహంకారం విడిపోతుంది అందుకే భాగవతంలో దశమ స్కంధంలో రాక్షస సంహారం అంతా కృష్ణ భగవానుడు చేస్తాడు ఒక్క లుబ్ధత్వాన్ని పోగొట్టడం కోసం అని చెప్పి గార్ధమాసుల సంహారం మాత్రం కృష్ణుడు చేయలేడు బలరాముడి చేత చేయిస్తాడు తాటిపళ్ళు ఉంటాయి తాటి చెట్లు ఆ తాటి చెట్లకి తాటిపళ్ళు ఉన్నాయి అవి మంచి వాసన గోపాల బాలు అడిగారు కృష్ణ కృష్ణ నాకు ఆ తాటిపళ్ళు తినాలండింది అన్నారు అంటే కృష్ణుడు అన్నాడు వెళ్లి తాటిపళ్ళు కొయ్యొచ్చు కానీ అక్కడ గంధమాసుడు ఉన్నాడు గాడిద గాడిద తాటిపండు తినదు కానీ ఎవరైనా తాటిపండు కోసుకుంటే అది ఒప్పుకోదు తాటిపండు ముగ్గితే మంచి వాసన అప్పుడు పిల్లలకి తిందామని కోరిక తిందామని విడితే వాడు గాడిద రూపంలో వచ్చి కాలతో తన్ని పడగొట్టేస్తాడు అందుకని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కృష్ణుడికి చెప్పుకుంటారు ఇది భక్తి కృష్ణుడికి చెప్పారు కృష్ణ కృష్ణ మాకు తాటిపండు తిందామంటే లేదని అంతకు ముందు బకాసురుడు నీ కృష్ణుడు వహించాడు ఇతర రాక్షసుడు కృష్ణుడు వహించాడు పొతనా సంహారం చేశాడు ఏం ఒక్క గాంధాసురుడు కృష్ణుడు సంహరించకూడదా సంహరించాడు ఎవరితో సంహరింపజేశాడో తెలుసాండి అరణ్యంలో వెళ్ళేటప్పుడు బలరాముడికి తాన సంవాహనం చేశాడు చేసి బలరాముడు వెళ్ళాడు లోపలికి వెడితే ఆయన గాడిదొచ్చి వచ్చి కాలతో తన్నింది ఆ తాడి చుట్టు కదిపాడు బలరాముడు బలము మిగుల కల్లా గబల భుడనిలో ఒక రమణుడ్డ చేసి రాముడీ సతికి పుట్టగం శ్రంటి గడు సుతుడు అంటారు పోతన గారు ఆయన పేరే బలరాముడు ఆయనకి పైకి బలము ఆంతరమునందు జ్ఞాన విజ్ఞాన విభవ సంపన్నుడు అందుచేత ఆయన కదిపాడు కదిపేటప్పటికీ తాడి పళ్ళు పడుతున్నాయి పడుతుండేటప్పటిక గాడి వచ్చేసింది వచ్చేసి తనబోయింది వెంటనే ఆయన కాళ్లు పట్టుకున్నాడు గిర్ర గిర గిర గిర్ర తిప్ప తాడి చెట్టు కొట్టేట ప్రతి తాళ వృక్షము తాకన తాకనది వందోగ్రతిన్నని విపరీతమైన వేగంతో ఇది వెళ్ళా తాడి చెట్టుకు తగిలేటప్పటికీ ఆ తాడి చెట్టు కూలిపోయింది ఈ గార్ఘపాసురుడు మరణించాడు చుట్టాలందరూ పరిగెత్తుకొచ్చారు కృష్ణుడు గోపాల బాదులు చంపించారు అయిపోయింది ఆ వృత్తాంతం ఏమిటా వృత్తాంతం అంటే భగవంతుడు నీ యొక్క లుబ్ధత్వాన్ని తీయడు ఎవరు తీస్తారు భాగవతులు తీసేస్తారు భాగవతులు ఏం చేస్తారు భక్తుడైన వాడు తనకీ అని తినడం ఒక మధుర పదార్థం ఉందనుకోండి పది మందికి పెట్టి తాను తింటాడు ఎప్పుడు లోకంతో కలిసి పంచుకుంటాడు తనకొక విషయం తెలుసు అనుకోండి పది మందికి చెప్పుకుంటాడు అందుకే భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు ఏం చేస్తున్నాడు నా భక్తుడు పది మందితో కలిసి నా కథలు చెప్పుకుని మురిసిపోతున్నాడు అంటారు అందుకని ఎప్పుడు అన్ని పంచుకుంటూ ఉంటాడు పోగేసుకోవడం అనేటటువంటిది భక్తుడికి చేత కాదు ఈ భక్తుని యొక్క ప్రవర్తన చూస్తే తప్ప స్వార్థపరుడు మారడు అందుకే దాస్ గారి ఇంట్లో కందిపప్పు లేదు ఓ జింద బియ్యం లేవు ఇంటికి నామదేవుల వారు వచ్చారు భార్య లోయని పిలిచి గబగబా వెళ్లి వంట చేసేసే మహాత్ములు వచ్చారు వడ్డిద్దామన్నారు అంటే పాపం ఎక్కడి నుంచి తెస్తుంది ఇంట్లో ఏమీ లేవు ఏమండి ఏమీ లేవండి అని చెప్దామంటే ఈయన వాళ్ళందరితో కలిసి సంకీర్తనం చేసుకుంటున్నారు సంతోషంగా ఈ నెలకొచ్చారు మహాత్ములని అన్నం పెట్టాలి ఏం చేస్తుంది వర్తకుడి దగ్గరికి వెళ్ళింది వెళ్ళి అయా వంట చేయాలయా కష్ట పదార్థాలు నేను నా భర్త నా బిడ్డ తినడానికి వద్దు నా ఇంటికొచ్చిన మహాత్ములకి వండి పెట్టడానికి అరుగుంది ఆయన అన్నాడు నీ ఆయన ఎక్కడి నుంచి తెచ్చి అరువు తీరుస్తాడు నువ్వు చాలా అందంగా ఉంటావు ఇవాళ రాత్రి నాకు పడక సుఖం ఇస్తానంటే నీ ఇంటికి వచ్చిన అతిథుల్ని పోషించడానికి నీకు వెచ్చాలు అరువిస్తానన్నాడు తన శరీరం పాడైనా ఆ వచ్చినటువంటి అతిథులు పోషింపబడతారు భర్త మాట నిలబడుతుందని అలాగే వస్తానంది లోయి ఇచ్చాడు చ్చి వండించి వడ్డించేశారు వచ్చిన వాళ్ళు తినేసారు వెళ్ళిపోయారు వీధి వరకు సాగనంపాడు సంతోషంగా రామనామ సంకీర్తనం చేసుకుంటూ ఇంట్లోకి వచ్చేశాడు దారి ఎంది ఎక్కడి నుంచి తెచ్చావు నువ్వే అంత బాగా వండి పెట్టావన్నాడు అన్నాడు రాత్రికి వచ్చి పడక సుఖం ఇస్తానని చెప్పి అంగీకరించి తెచ్చాను అంది కబీరుదాస్ గారు అన్నారు ఇందులో ఏమున్నాయి చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థముల సంఘాతము ఇటువంటి మాంసపు ముద్దని తీసుకెళ్లి ఒక గంట సేపు ఆయన పక్కన పడుకోబెడితే ఇంతమంది మహత్ములు తినడానికి వెచ్చాలిచ్చాడా ఎంత ఉదార పురుషుడు అమ్మో చీకటి పడిపోయింది నిన్ను తీసుకెళ్ళాలి రా అన్నాడు రేపు బయట వర్షం పడుతోందండి ఏంది ఆవిడ నేను గొడుగు పడతాను రమ్మన్నాడు గొడుగు పట్టి తీసుకెళ్లాడు కబీర్దాస్ గారు ఆవిడ వస్తుంది అనుకోలేదు వర్తకుడు తలుపు కొట్టింది తలుపు తీశాడు తల్లి కొంత తడిసిపోయి ఉంది ఆశ్చర్యపోయాడు అది ఇంత వర్షంలో ఎలా వచ్చావు అన్నాడు నా భర్త తీసుకొచ్చారు పొడుగు పట్టియండి నీ భర్తకి ఈ విషయం తెలిసే తీసుకొచ్చారా అంది మా ఇంటికొచ్చిన మహాత్ములైనటువంటి అతిథులకు అన్నం పెట్టడం కోసమని వెత్తాలు అరుణిచ్చి ఏడు ధాతువుల సంధానమైనటువంటి ఈ శరీరాన్ని ఒక గంట నీ పక్కన పడుకో పెడితే అంత గొప్ప ఉపకారం చేసిన నువ్వు కోరిన ఈ చిన్న కోర్కెకి నా భర్త చిగ్గుబడ్డాడు అంది చల్లబోయి బయటికి వచ్చి చూశాడు రామనామ సంకీర్తనం చేసుకుంటూ ఉన్నారు కబీర్ దాస్ గారు వెంటనే వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడు తన ఐశ్వర్యాన్ని బేదలకు దానం చేసి దాస్ గారికి శిష్యుడైపోయాడు ఇప్పుడు చెప్పండి ముందు లేరా ఈశ్వరుడు ఉంటాడు మార్చగలిగినది మహాత్ములే మారుస్తారు లుబ్ధ గుణాన్ని వారు తప్ప ఈశ్వరుడు కూడా దాన్ని తీయడం చాలా కష్టం అందుకే పెద్దలు ఏం చెప్పారంటే శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం మహాత్ములకు తద్ది ప్రతిపాసేన పరిప్రశ్నేన సేవ రామాయణంలో వాల్మీకి మహర్షి అంటారు సత్యేన లోకాంజయి దీనేం దానేన రాఘవా గురువు శుశ్రూషయా ధనుషాయుధి శాత్రవాన్ గురువులను సేవించి గెలిచాడు రామచంద్రమూర్తి అందుకని పెద్దల యొక్క పాద సంవాహనం చెయ్యాలి ఈశ్వర పాద సంవాహనం చెయ్యాలి అందుకని నవవిధ భక్తులలో అదొకటి అదొక్కటే ఉద్ధరించచ్చు ఉద్ధరించరా మహాత్ముల యొక్క పాద సంవాహనం ఈ ఎత్తిలా ఒక ఎత్తి ఇచ్చింది అందుకు అడిగాడు మాలాకారుడు నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నియ్యము ఆ భక్తులతోడి స్నేహం లేకపోతే మళ్ళీ అహంకారం పుట్టేస్తుంది నితాంతాపారభూత దయయు సర్వ జగత్తు ఎడలా ఉన్నదొక్కటే పదార్థం అనేటటువంటి అపారమైన ప్రేమ తాను తింటూ రొట్టె కుక్కది పెట్టేవారు బాబా గారు ఎందుకు పెట్టారు ఉన్నదొకటే పదార్థం ఇది భక్తికి చర్మ చర్మస్థాయి ఉన్నదొకే ఈశ్వరుడు నువ్వు గదిలో నైవేద్యం పెట్టింది నైవేద్యం కాదు వేళ్ళు పుల్ల టె నాక ఎవ్వడను నువ్వు వేర్లు కుమ్మరి చుబికబి కన్నగిమా వేళ్లు పుల్ల గోడప ఇ హేలావతి నీత అంటారు పోతన గారు బయట అమ్మా భవతి విచాందేహి అని ఏడుస్తూ స్పృహ తప్పిపోతున్నాడు ఒకడు ఇక్కడ నువ్వు మడివంత కట్టుకుని నైవేద్యం పెడుతున్నావు లోపల ఈశ్వరుడికి అందుతుందా ఇంత పులిహాల బట్టుకెళ్లి వాడికి పెట్టి నైవేద్యం పెట్టు దీనికి పరమర్శించిపోతాడు పరమాత్మ ఇలా లేనప్పుడు ఈశ్వరుడు అంగీకరిస్తాడా లక్ష్మీభాయిని పిలిచి రొట్టె తెమ్మని తను రొట్టె తినబోతుంటే కుక్క వస్తే కుక్కకి విషయ్ కుక్క తిని తోకాడించుకుంటూ వెళ్ళిపోతే బాబా రొట్టె చెయ్యమన్నారు కుక్కకి పెట్టారు ఎందుకు నందు ఇలా కష్టపెట్టడం అంటే అమ్మ కుక్క ఆకలి ఒకటి నా ఆకలి ఒకట నా ఆకలి నువ్వు చూస్తావు కుక్క ఆకలి ఎవరికి చూస్తారు ప్రపంచంలో అన్ని ప్రాణులు ఈశ్వరుడే అని చెప్పారు రాదా గారు ఈ బ్రహ్మజ్ఞానం అంటే అంతటా ఒకటిగా చూసుట అలా చోడేటటువంటి భావనని ఎందు సర్వకాలముల ఎందు నిలవడటానికి సజ్జనులతో సాంగత్యం ఉండాలి సత్సంగతే నిస్సంగత్వం నిస్సంగతే నిర్మోహత్వం నిర్మోహత్తే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు చక్రభగత్పాదులందకే అందు శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం అర్చనం అనగా పూజించుట పూజించుట అంటే మనకు వెంటనే ఒక జ్ఞాపకానికి వచ్చేస్తుంది రిచువలిస్టిక్ పూజ మనం చేస్తాం దికుమారుల పూజ నేను ఇలా అన్నాను అనుకోకండి అంత ప్రసరు ప్రపంచంలో దీని మీద పూజ మీదే ఎందుకని ముందు పేపర్ చదువుకోవాలి తర్వాత కాఫీ తాగాలి స్నానం చెయ్యాలి ఇవన్నీ చేస్తూ హాయిగా ఈశ్వరానుసంధానం చేసుకుంటే నీకు పూని బెంగల్లా ఉండదు పూని అది ఉండదు ఏమిటో బెంగా ఎందుకని అంటే పూజామంజలంలో గడిపోలేదు అందుకని ఆ దెంగతో ఇతర పనులు నువ్వు చేస్తున్న దాని మీద అశ్రద్ధ శ్రద్ధయా దేయం ఆఖరికి నీ ఇంటికొచ్చినటువంటి పాలవాడికి గిన్నివ్వడంలో కూడా విసుగే పాలు తెచ్చిన వాడిని ఈశ్వరుడిగా నువ్వు చూస్తే పాలలో ఈశ్వరుణ్ణి చూస్తే గిన్నెలో ఈశ్వరుణ్ణి చూస్తే నీకు ఈ టెన్షన్ లేదు వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే ఏవి ఈశ్వరుడు కావు పూజా మందిరంలో ఉన్నవాడే ఈశ్వరుడు సో యూ విల్ బి గెటింగ్ ఇన్ టు వర్షపింగ్ రూమ్ విత్ టెన్షన్ హాట్ కాబట్టి ఇది వర్క్ చేస్తుంది ఒక నలభై నిమిషాలు టెన్షన్ డిశ్చార్జ్ అవ్వదు ఈ నలభై నిమిషాలే నీ పూజ కాబట్టి నీ కోపం అంతా అక్కడ పువ్వు వేయడం కూడా ఇలా ఏమిట అర్చన అర్చన అంటే పుదు మహారాజు గారు అర్చన అని పిలిచారు ప్రపంచంలో అర్చన అంటే ఏమిటో తెలుసా అండి అర్చన గురించి నేను ఇవాళ చెప్తాను మహాప్రభో సాయిబాబా గారు ఇచ్చారా అనే అర్చనా అన్న ఓ టాపిక్ ఆరు నెలలు మాట్లాడొచ్చు అర్చన అంటే మీరు ఏం చేస్తారు ప్రధానంగా అర్చనలో సోపచారాలు ఉంటాయి కానీ ప్రధానం ఏది చేస్తారు పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు దర్శనం చేస్తారు దీన్ని అభాంగ పూజ అని పిలుస్తారు స్త్రీ స్వరూపంలో ఉపాసన చేస్తే చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు నిర్ధారించి చెప్పారు అందుకే లలితా సహస్రం తల దగ్గర నుంచి పాదాల దగ్గరికి వెళ్తుంది మీరు కేశాది పాదాది పర్యంతము అంటారు తల నుంచి పాదాల దగ్గరికి వస్తారు పురుష స్వరూపంగా చేస్తే పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు పెడతారు అంటే భగవంతుడు పురుషులా స్త్రీయ స్త్రీపురుష నపూంసక మూర్తియును కాకర నరాజి మూర్తియును కాక కర్మ గుణభేదాన విభుతనంతు అసలు అయినవి ఏమీ కాదు కానీ నీకేదో ఉండాలి కాబట్టి రూపం అందుకనే మొదలు పెట్టావు అహాంగ పూజ చేస్తావు నువ్వు చేసినప్పుడు ఎలా చేస్తావు ఓ పూజ చేతిలో పట్టుకుంటావు పూజ చేతిలో పట్టుకున్నావు ఓం కేశ ఓం నారాయణ గుల్భౌ పూజయామి ఓం మాధవాయ మాధవాయన ఉరుం పూజయామి ఓం ముకుందామ కటిం పూజయామి వక్షే పూజయామి నేత్రే పూజయామి వలాటం పూజయామి చిర పూజయామి సర్వాంగన్యాని పూజయామి ఇది నెలల్లో వచ్చేస్తాయి నీకు జీవితాంతం పుస్తకం ఉండాలి ఇది చదవడానికి ఏం ఏమక్కర్లేదు ఓ పదిహేను రోజులు జరిగేటప్పటికీ వచ్చేస్తుంది వచ్చేస్తే ఏం చేస్తావు పళ్ళం పువ్వులు చేతిలో పట్టుకుని ఓం కేశవాయ పాదవ పూజయామి ఓం మాధవాహా గుల్భౌ పూజయామి అని ఓహో ఏమో నోటికి యాంత్రీకరణము చేతికి యాంత్రీకరణము అందుకా పూజ అందు కాదు అర్చనమంటే అహింస ప్రథమం పుష్పం సర్వభూత దయా పుష్పం పుష్పం విశేషత పుష్పం ధ్యానపుష్పం పుష్పం తుసత్తమం సత్యమస్త విధం పుష్పం పుష్పం విష్ణోహః ప్రీతి కథం భవేత్ ఆ పువ్వుల్లోకి మారాలి మారుతూ ఒక్కొక్క గుణాన్ని తెచ్చుకోవాలి తెచ్చుకుంటూ అధాంగ పూజ చేసినప్పుడు ఏ మూర్తి పూజా మందిరంలో ఉన్నారో వారిని ఇక్కడ నిలబెట్టుకోవాలి నిలబెట్టుకుని నీ కళ్ళు మూసుకొని నువ్వు పువ్వు తీసి వేస్తుంటే పాదవు పువ్వు జయామి అన్నారు అనుకోండి అనేకప్పటికీ నీ కళ్ళల్లో స్వామి యొక్క పాదములు కనపడాలి శంకర భగవత్ స్వాములు సౌందర్ చెప్తారు అర్చన చెయ్యడం అంటే ఏమిటో చూడటం అంటే ఏమిటో చెప్పారు మామూలుగా చెప్తే శంకరాచార్యులు వారు అలా చెప్పారు జగద్గురు అంటారని మహానుభావుడు తననే విద్యార్థిగా పెట్టేస్తున్నారు కదే కాలే మాత కలి జలం ప్రకృత్యామ పిత కవిత కరణతయా అని ఆయన అంటారు అమ్మ బంగారు పళ్ళెంలో నీ పాదములు తీసుకొచ్చి పెట్టితే నీ పాదాలు రెండు ఆ బంగారు పళ్లెంలో పెడితే నీళ్లు పోసి ఈ రెండు పాదాలని నా చేతులతో కడిగితే నీ పాదాలకున్నటువంటి లత్తు కరిగి నీటిలోకి వస్తే ఆ ఎర్రటి నీటిని తీసి నా కుడి చేతిలో పోసుకుని నేను నోట్లోకి పుచ్చుకుంటే విధేయం విద్యార్థి తవచరణ నిర్వేజన జలం విద్యార్థి గాని ఇప్పుడు తాగుతానమ్మా నీ పాదజలం అని అడిగారు అంటే నిజంగా అమ్మవారు వచ్చి పాదాలు కడుగుతాననే కడగగలరు శంకరులు అంటే మానసికంగా నువ్వు చెయ్యగలగాలి నీ మనస్సు అక్కడ పెట్టాలి మయ్యేవ మన ఆద బుద్ధి అంటారు భగవద్గీతలో పరవ గీతాచార్యుడు నీ మనస్సు అక్కడికి వెళ్ళాలి అధాంగ పూజలో నువ్వు ఇక్కడ దర్శనం చేసి వేస్తుంటే ఆపాదమస్తకం నువ్వు చెప్పేయగలగాలి నీకు ఇక్కడ దర్శనం అయిపోతుండాలి శిర పూజయామి సర్వాంగ పూజయామి అనేటప్పటికీ ఇక్కడ నీకు దర్శనం అవ్వాలి అలా అయిందో సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతిమచ్చేతో విజివానందలహరి అప్పుడు నువ్వు అపారమైన ఆనందాన్ని పొందుతావు అందుకు వచ్చింది పూజ అందుకు వచ్చే షోడశోపచారాలు పదహారు ఉపచారాలు పురుష సూక్తంలో మంత్రాలు పదహారే చెప్పడానికి కారణం అదే అందుకని పదహారు మంత్రంతో వచ్చేట మంత్ర పుష్పం వచ్చేస్తుంది వచ్చేసి జ్ఞానంలోకి వెళ్ళిపోవాలి అర్చన అంటే రహస్యం ముందు ఏం చెప్తావు ఆవా అంటావు ఇంతకు ముందు ఇక్కడ లేవు స్వామిదా అని తెలుస్తావు అసలు అర్చన గమ్మస్తు తెలిసా అండి ఆవాహయానీతో కూడా కొంచెం కొంతమంది ప్రారంభించారు అసలు ప్రారంభమే రమించిపోవడం అర్చనలో శనివారం మీరు పూజామందిరంలో కూర్చుంటారు కూర్చుంటే ఏం చేస్తారు నీకున్న గుణాలు నీ ఈశ్వరుడు ఎంత ఆపాదిస్తారు మీరు రాత్రల్లా నిద్రపోయారు అందుకని మీరు ఏమంటారు ఈశ్వరుడు కూడా అంటారు అదో సంతోషం అనుకుని పొద్దున్నే పూజ చేయాలి అందుకని ఏం చేస్తారు అక్కడ కూర్చుని ఆకాశ సింధుక మలాది మనోహరాణి ప్రసన్నాహ శేషాద్రిశే కర విభో తమ సుప్రభాతం స్వామి ఆకాశం అంతా ఎర్ర తెల్లారిపోతోంది లే నిద్రలే నువ్వు చెప్తే తప్ప నిద్ర పొంది పడేవాడు వాడు వాడు నిద్ర లేకపోతే సూర్యోదయం ఎలా అయిందండి వాడు కన్ను తెలిస్తే కదా వాడి రెండు కంటే కదా నువ్వు చెప్తున్నావు కదా క్షీరోధన్వ ప్రదేశే చెప్పండి విలస స్థైక పేభోక్తి కానా మాలా క్లుప్త సమస్త స్ఫటికమైర్మోక్తి కైర్మండితంగా అని పీఠిలో చెప్తున్నావా లేదా సూర్య చంద్రుడు తగులయ్యి ఉన్నారు సూర్యుడు ఎక్కడి నుంచి సుప్రభాతం చెప్తే అంటే నీ భక్తి స్వామి నిద్రలే నిద్రలే మీరు స్వామి నిద్రలే మీరు ఎంత పింకితనం అనుభవించాలి బయట నుంచి ఎంత లేవట్లేదు నిద్రలేవట్లేదు ఇలా కాదు ఇలా చెప్తే లేవడం యశోదాదేవి వచ్చేస్తోంది అదిగో అందరూ కూడా చల్ల చేసేసుకుంటున్నారు అని కృష్ణావతారం గుర్తు చేద్దాం కృష్ణావతారం గుర్తు చేస్తే ఆ అవతారంలో పెరుగు చల్ల చేస్తుంటే ఆ సల్వాల చప్పుడు వినపడితే డబాల నిద్రలేస్తారు అమ్మ గుర్తొచ్చి అని చెప్పి యోషా గణీయ్ని విమర్ధ్యమా అని దోషాలయేషుట నిబంధన తీవ్ర ఘోషా రోషాత్కలిం విధతే కకుభస్ కుంభా శేషా దృశే కర విభో స్వామి అదిగో పెద్ద పెద్ద కుండల్లో నువ్వు లక్ష్యంపతిని కదా నువ్వు పుట్టడం వల్ల ఐశ్వర్యం ఎక్కువైపోయింది పెరుగు బాగా తోడుకుంది అందులో కవ్వం దింపారు చల్ల చేస్తున్నారు చర్ చర్ అని శబ్దం వస్తోంది కొండకి కవ్వానికి యుద్ధం వచ్చిందా అన్నట్టుగా ఉంది ఆ శబ్దం ఆ శబ్దాన్ని కృష్ణావతారం నాటిది అది వినైనా గుర్తు రావట్లేదా లే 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 అంటారు ఇప్పుడు ఏమైంది దర్శన మీరు పొంగిపోతే ఈశ్వరుడు నిద్రపోతున్నాడు అనుకుంటే లేప లేపడంతో మొదలు మొదలు పెట్టి లేచాడు ఔపచారిక స్నానం సమర్పయామి లేదా స్నానం చేయమంటారు స్వామి స్నానం చేశారు మీరేం చేస్తారు స్నానం చేస్తే స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళిపోరుగా బట్టలు కట్టుకుంటారు అందుకని ఆయనకి కూడా వస్త్రయుగ్మం సమర్పయామి కాబట్టి పండక్కి నేనే ఓసారి కొనుక్కుంటాను రోజు నేనెక్కడ చానండి వెంగెట్టికోకు అక్షత విరిగిపోని బియ్యానికి పసుపు రాస్తే అందులో కన్నీ వచ్చేస్తాయి అందుకని వస్త్రుమార్గం అక్షతాను సమర్పయా ఇక్కడ దర్శనం చేయి ఆకుపచ్చటి పట్టు చీర ఎర్రటి దాని మీద అదే మ్యాచింగ్ ఆకుపచ్చటి పట్టు జాకెట్ అమ్మవారికి కట్టపెట్టి విప్పి మొలతాడి ఇలా లాగి చందన పెట్టికి అట్టపెట్టి మూత తీసి అమ్మవారి దగ్గర బంగారు పల్లెల్లో పెట్టి అమ్మ ఆకుపచ్చటి పట్టు చీర కట్టకొని జాకెట్ చేసుకుని అక్కడ కూర్చుందమ్మ ఇప్పుడు ఏమైంది నీకు మానస పూజ అక్షతం గురించి వచ్చేసింది అంటే అమ్మవారు నిజంగా ఇదే చేసుకుంటుంది నీ మన సన్నిధి అందుకని ఏమైంది అర్చనలో వస్త్రం ఇచ్చావు యజ్ఞోపవీతం ఇచ్చావు దీపం చూపించావు అసలు ఆ దీపం చూపించడమే పెద్ద కథ అందుకని దీపం చూపించావు ధూపం చూపించావు ఆఖరికి నువ్వెలా కొంచెం టిఫిన్ తినాలడతావో అలాగే ఆయనకి కూడా కొంచెం టిఫిన్ పెట్టాలి అందుకని మహానైవేద్యం మధ్యాహ్నం భోజనం అయ్యే టైంలో చెయ్యాలి అందుకని ఇప్పుడేం చేస్తావు నువ్వు ఎలా తింటావో అలాగే ఆయనకి కూడా అవసర నైవేద్యం అంటే కొంచెం టిఫిన్ పెట్టాలి పది అయిపోతావు ఆఫీస్కి వెళ్ళిపోతావు పోత పది అయిపోతే అందుకని చెప్పేసి మీ ఆవిడ ఏం చేస్తుంది ఇంట్లో ఎవరో వచ్చారు మాట్లాడుతూ కూర్చున్నావు ఏమన్నా ఒక్కసారి అంటుంది ఏదో పనుల ఇంట్లో గడప ఏమిటి అంటావు మళ్ళీ టైం అయిపోయింది టైం అయిపోతుంది అని ఇడ్లీ తినిపించాను ఆయన ఇంకా పంపించేసి కొంచెం టిఫిన్ తినండి అంటుంది ఎందుకని నువ్వు టిఫిన్ తినడం మీద ఆవిడికి అంతే అంతేగాని పది గంటలకి తీసుకొచ్చినారు ఇడ్లీ తినండి అంత కదా మెల్లిగా తినండి మెల్లిగా తినండి లిక్కిళ్ళు వస్తాయి లిక్కిళ్ళు వస్తాయి మెల్లిగా తినండి అంటుంది నువ్వు పెట్టే నైవేద్యం కూడా అలాగే పెట్టాలి ఓం ప్రాణాయ స్వాహ ఓం ప్రాణాయస్వాహ అని స్వామి వెక్కిళ్లు వస్తాయి మధ్య మధ్య పానీయం కొంచెం మధ్యలో మంచి నీళ్లు తాగు అయిపోయిందా పయామి మళ్ళీ కొంచెం మంచి నీళ్లు తాగు హస్త ఉపక్షాలయామి చేతులు కొడుకో పాద ఉపక్షాలయామి కాళ్ళు కడుక్కో ఇదంతా అర్చన అర్చనలో షోడసోపచారాల్లో ఒక్క ఉపచారం దగ్గర మీ మనస్సు నిలబడింది అనుకోండి అయిపోయింది మీ జన్మ ఘన్యం ఎక్కడవుతోంది మనకి ఎన్నేళ్ళ నుంచి చేసేస్తున్నాం పూజ ఎక్కడ స్థింది మనస్సు ఎప్పుడైనా ఎప్పుడైనా అయింది అలాగా అవదు అవలేదంటే యాంత్రీకరణం అయిపోయింది పూజ అందుకనే అర్చనం వందనం ఇక్కడ ఆ ఎందుకంటే ఇప్పటికే నేను గబగబా పరిగెత్తేవో కొన్నింటిని పూర్తి చేస్తున్నాను తప్ప నిజంగా పూర్తి అయ్యేవా ఒక్క నాటికి అవ శ్రవణం అన్నదానికి అసలు భక్తి అంటే ఏమిటి సామాన్య భక్తి అంటే ఏమిటి విశేష భక్తి అంటే ఏమిటి రాజసభక్తి భక్తి సాత్విక భక్తి భక్తి జ్ఞానం ఎలా అవుతుంది భక్తి శ్రవణమా భక్తి నిర్గుణమా ఉపాసన ఎలాగా ఇది మొదలెడితే అదే మూడు నెల మీరు చెప్పాలి కాబట్టి దాని యొక్క గొప్పతనం గురించి ఇవాళ పరమ పవిత్రమైన రోజు బాబా గారు తొమ్మిది నాణాలు ఇచ్చారని మనం చెప్పుకున్నాం కాబట్టి దాని గురించి ప్రస్తావన చేయడం కోసం మీరు అసాధ్యంగలో ఒకటికి పెడిపోయాడు రా శ్రవణం అని చెప్పేసి అంతారాన్ని ఒక నాలుగైదు కనిపోయినంతే అక్షరం వందనం వందనం అంటే నమస్కారం వందనం దీనికి ఎవరికి చెప్తారు అక్రూరుని చెప్తారు వందన భక్తి ఏం చేశాడు అక్రూరుడు ఏమిటి అక్రూరుడు నమస్కారం చెప్పండి నాకు అక్రూరుడు మనందరికన్నా గొప్పగా నమస్కారం పెట్టాడని ఎప్పుడైనా చెప్పారా